హలో అందరికీ, welcome to yuj. మన ఛానల్ సబ్స్క్రైబర్ ఒకరు మంచిరేవులలోని వేణుగోపాల స్వామి గుడిని కూడా షూట్ చేయండి అని కామెంట్ చేశారు. మనమైతే ఈ రోజు ఆ టెంపుల్ కి వెళ్తున్నాం వీడియో చేయడానికి. ఈ లొకేషన్ అయితే నార్సింగి ఓఆర్ఆర్ కి దగ్గరలో ఉంటుంది. అయితే మీకు తెలిసిన temples లేదా మీ ఊర్లో ఉన్న చరిత్ర గల old temples ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అవి కూడా షూట్ చేయడానికి ట్రై చేస్తాము. వేణుగోపాల స్వామి గుడి లొకేషన్ అయితే డిస్క్రిప్షన్ లో ఉంటుంది. ఈ వీడియో పూర్తిగా చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
Manchirevula Venugopala Swamy అని అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది ఎవరు అని అంటే గుడి కట్టించిన వారు. వాళ్ళు ఎవరు అని అంటే akkanna madanna. Akkanna madanna గురించి మనం బ్రీఫ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో akkanna madanna Qutub Shahi వంశస్థులైన తానిషా రాజ్ దగ్గర వాళ్ళు మంత్రులుగా పనిచేశారంట. సో akkanna madanna మూలాల గురి మూలాల గురించి తెలుసుకుంటే వాళ్ళు హనుమకొండలో వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు వాళ్ళ ఊరు అనమాట అది. వా అమ్మ నాన్న వాళ్ళు ఎవరు అని అంటే భానుజయ భాగ్యమ్మ. వీళ్ళకి akkanna madannతో పాటు ఇంకిద్దరు అన్నలు ఉన్నారు. అలాగే ఇంకో నలుగురు చెల్లెళ్ళు అక్కలు ఉన్నారనమాట. సో వీళ్ళు వా అందరిట్లోనూ వీళ్ళిద్దరూ మాత్రమే వాళ్ళు కొంచెం ప్రాధా ప్రావీణ్యులయ్యి కుతుబ్ షాహీ వంశస్థుల దగ్గర వర్క్ చేశారు అని అంటే వాళ్ళ ప్రావీణ్యం ఎంత. సో చూస్తున్నారు కదా, లోపలికి వచ్చేసినాము. ఈ టెంపుల్ని చూస్తేనే మనకు అర్థమవుతుంది ఎంత ఓల్డ్ టెంపుల్ అని చెప్పేసి. ఇది పదకొండు వందల సంవత్సరాల క్రితం స్వయంభుగా వేణుగోపాల స్వామి రుక్మిణి సత్యభామ సమేత ఇక్కడ వెలిసారంట. సో ఆ టైంలో స్వయంగా వెలిసిన టైంలో akkanna madannలు ఇక్కడ ఈ గుడిని డెవలప్ చేశారు, కట్టించారు అని చెప్పేసి చరిత్ర చెప్తుంది. సో ఏంటంటే ఈ టెంపుల్ యొక్క చరిత్ర గురించి చూసుకుంటే మనం ఇక్కడ భక్తులు సతీ సమేతంగా వాళ్ళు వచ్చి సంతానం కోసం వాళ్ళు ఈ దేవుడికి మొక్కులు చెల్లించుకుంటారంట. సో చూడండి, మనకి గోడలు ఈ కట్టడాలు చూస్తేనే మనకి అర్థమవుతుంది ఎంత ఓల్డ్.
విషయం ఏంటంటే చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ టెంపుల్లో నార్మల్గా మనం చాలా తక్కువ ప్లేసెస్లో చూస్తూ ఉంటాం. అంటే పూరి జగన్నాథ్ టెంపుల్లో ఉన్నటువంటి దృశ్యం ఏంటంటే మనకి ఇక్కడ బలరాముడు, సుభద్రాదేవి, కృష్ణుడు ఇక్కడ మనకి దర్శనం ఇస్తున్నారు ఈ టెంపుల్లో. సో ఈ టెంపుల్ని చూడండి, ఒక రాగానే ఒక వైబ్ అయితే మనకి క్రియేట్ అయిపోతుంది. వేణుగోపాల స్వామి అంటే మనకి విష్ణువు అవతారంలో తొమ్మిదవ అవతారం అన్నమాట. సో ఆ అవతారంలోనే ఇక్కడ మనకి రుక్మిణి సత్యభామ సమేత ఇక్కడ మనకి బలరాముడు, సుభద్రాదేవి, మంచి అన్న చెల్లెళ్ళు అందరు ఇక్కడ ఉన్నారు. సో చాలా తక్కువ టెంపుల్స్లో మనకి దర్శనం ఇస్తుంటారు. ఇక్కడ మనకి మంచిరేవులలోని వేణుగోపాల స్వామి ఆలయంలో వీళ్ళని ప్రతిష్ఠించారు. ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి వీరివి.
సో ఇదండి manchirevula venugopala swamy గుడి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do subscribe, like, share.